రీజినల్ రింగ్ రోడ్ ORR కి అనుబంధంగా భాగ్యనగరానికి మరో మణిహారంగా తలపెట్టిన త్రిబుల్ ఆర్ తెలంగాణ అభివృద్ధిలో గేమ్ చేంజర్ గా భావిస్తున్న ఈ ప్రాజెక్ట్ నిర్మాణం తాజాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్య గేమ్ షోను తలపిస్తోంది. పక్కా డెడ్ లైన్ ఫిక్స్ అయినప్పటికీ పనులు షురూ చేయడంలో మాత్రం ఎవరి గేమ్ వాళ్ళు ఆడుతున్నారా? జాప్యానికి కారణం నువ్వంటే నువ్వని నిన్నటిదాకా బ్లేమ్ గేమ్ ఆడిన ప్రభుత్వాలు ఇప్పటికైనా ఒక అవగాహన వచ్చినట్టు తెలుస్తోంది. ఇందుకోసం రేవంత్ సర్కార్ వేసిన ముందడుగు ఏంటి? ఇప్పటికీ ట్రిపుల్ ఆర్ కి ఉన్న అడ్డంకులేంటి?
ఔటర్ రింగ్ రోడ్ hyderabad ను రియల్ హైట్స్ లో నిలిపింది. రీజనల్ రింగ్ రోడ్ తెలంగాణ రాష్ట్రం దశ దిశను రీడిజైన్ చేస్తోంది. ఆర్ఆర్ఆర్ ఎప్పటికి పూర్తయ్యేను? గేమ్ చేంజర్ అనే పేరు ఎలా సార్థకం అవ్వాలి? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య బ్లేమ్ గేమ్ కి చెక్ పడేదెప్పటికీ? భాగ్యనగరం సరిహద్దు జిల్లాలను కలుపుతూ ప్రాంతీయ రింగ్ రోడ్ను ఏర్పాటు చేయాలి అన్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి సంకల్పం. 347 కిలోమీటర్ల పొడవు, 4 లేన్లుగా గ్రీన్ ఎక్స్ప్రెస్ వేగా 26,000 కోట్ల అంచనా ఖర్చుతో మూడేళ్లలోగా నిర్మించాలి అనేదైతే ఐడియా. పూర్తయితే దేశంలోనే అతిపెద్ద రింగ్ రోడ్ ఇదే. ఈ ప్రాజెక్ట్ వస్తే రాష్ట్ర సర్వరూపం మారిపోతుందని భావిస్తున్న తెలంగాణ ప్రభుత్వం నిర్దిష్టమైన లక్ష్యాలతో ముందుకెళ్తోంది. కట్టుబడి ఉన్నాం, ట్రిపుల్ ఆర్ కట్టే తీరుతాం అని ఈ ఏడాది ఫిబ్రవరిలో R&B శాఖ ఒట్టేసి మరీ చెప్పింది. కానీ రీజనల్ రింగ్ రోడ్ వ్యవహారం ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య చిక్కుముడిలా మారింది. ఆర్ఆర్ఆర్ని నార్త్ సౌత్ అని రెండు భాగాలుగా నిర్మించాలని డిసైడ్ అవడం, ఉత్తర భాగానికి నేషనల్ హైవేగా గుర్తింపునిచ్చి పూర్తి బాధ్యతను కేంద్రం తీసుకోవడం, సౌత్ పార్ట్ పై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టడం జరిగింది. ఇలా రెండు భాగాల ట్రిపుల్ ఆర్ నిర్మాణం విషయంలో సంయమనం అనేది నిన్నటిదాకా పెద్ద సమస్యగా ఉండేది. దాన్ని ఓ కొలిక్కి తీసుకొచ్చేందుకు రేవంత్ సర్కార్ ప్రయత్నం చేస్తోంది. ఆర్ఆర్ఆర్లో నార్త్ పార్ట్కు సంబంధించి ఇప్పటికే 94% భూసేకరణ పూర్తి చేశామని, మిగతా 4% పెద్ద సమస్యే కాదని చెబుతూ వస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. ట్రిపుల్ ఆర్ నార్త్ పార్ట్ పనులు ఎప్పుడు మొదలు పెడతారని సూటిగా నిలదీస్తుంది కూడా. దీంతో రీజనల్ రింగ్ రోడ్ అనేది ఢిల్లీ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఇటీవలే సంబంధిత అధికారులను వెంటబెట్టుకుని ఢిల్లీ వెళ్లిన సీఎస్ శాంతికుమారి నేషనల్ హైవే అధికారులతో భేటీ అయ్యారు. ట్రిపుల్ ఆర్ పై ఆరా తీసి కేంద్ర ప్రభుత్వాన్ని పనుల ఆలస్యంపై నిలదీసినట్టు తెలుస్తోంది. వచ్చే జూలై నాటికి పూర్తి స్థాయి ఆర్ఆర్ఆర్ డిపిఆర్తో రావాలని కేంద్రం కోరినట్టు తెలుస్తోంది. ఇటు ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం పనులపై కూడా రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ట్రిపుల్ ఆర్ కన్సల్టెంట్ సంస్థ నార్త్ పార్ట్ డిపిఆర్ ను ఇప్పటికే ఎన్హెచ్ఏకు సమర్పించింది. సో ఉత్తర భాగం పనులు త్వరలో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. దానికి సమాంతరంగా దక్షిణ భాగం పనులు కూడా చేపట్టేందుకు సిద్ధమవుతోంది రేవంత్ సర్కార్. డిసెంబర్ ఫస్ట్ వీక్ లో ఆర్ఆర్ఆర్ పై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తారని, దక్షిణ భాగం పనులపై పూర్తి స్థాయిలో స్పష్టతనిస్తారని తెలుస్తోంది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఫోర్త్ సిటీకి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు అనుసంధానంగా ఆర్ఆర్ఆర్ సౌత్ పార్ట్ నిర్మించే ఆలోచన జరుగుతోంది. ఇప్పటికే దక్షిణ భాగం డిపిఆర్ కోసం కన్సల్టెంట్ సంస్థ నియామకానికి రేవంత్ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది.
ఉత్తర భాగం సంగారెడ్డి, నర్సాపూర్, తుప్రాన్, గజ్వేల్, జగదేవ్పూర్, భువనగిరి, చౌటుప్పల్ వరకు 161.59 కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. దక్షిణ భాగం చౌటుప్పల్, అమన్గల్, షాద్నగర్, చేవెళ్ల, సంగారెడ్డి వరకు 189.20 కిలోమీటర్లు నిర్మిస్తారు. ఉత్తర భాగం పనులని మొత్తం 6 ప్యాకేజీల్లో చేపట్టాలని నేషనల్ హైవే అథారిటీ నిర్ణయించినా దీనికి సంబంధించి జనవరిలో టెండర్లు పిలిచే అవకాశం ఉంది. ఒకవేళ నార్త్ పార్ట్ టెండర్ల ప్రక్రియలో ఆలస్యం జరిగితే కేంద్రంతో ఎలా వ్యవహరించాలి, సౌత్ పార్ట్ నిర్మాణంపై ఎలా ముందుకు వెళ్లాలి అనే సమాలోచన కూడా సీఎం కార్యాలయంలో జరుగుతోంది.
రీజనల్ రింగ్ రోడ్డును కూడా ఫిబ్రవరి మాసంలో టెండర్లు పిలిచి అప్పటి వరకు భూసేకరణ ఒక పార్టు నార్థన్ పార్ట్లో సంగారెడ్డికి వెళ్ళి భువనగిరి మీదుగా చౌటుప్పల్ వరకు టేకప్ చేస్తూ దాన్ని 4 ఏళ్ళలో 3 ఏళ్ళు అనుకుంటున్నాం. ఒక 1 ఇయర్ లేట్ అయినా వరల్డ్ క్లాస్ డిజైన్తోని కన్సల్టెంట్ కోసం పిలవడం జరిగింది. అది hyderabad తెలంగాణకు సూపర్ గేమ్ చేంజర్గా మారబోతుంది.
సో రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణాన్ని రేవంత్ సర్కార్ చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని కేంద్రాన్ని కూడా ఆ మేరకు అప్రమత్తం చేస్తుందన్నమాట. నువ్వంటే నువ్వు అని ఒకరి మీద సాకులు చెప్పుకుంటూ నిన్నటిదాకా తాత్సారం చేసిన ప్రభుత్వాలు ఇకపై చిక్కుముడిని తామే విప్పుకొని రీజనల్ రింగ్ రోడ్ కలను సాకారం చెయ్యక తప్పని పరిస్థితి.